హాయ్ అండి, ఈరోజైతే నేను మీకు మంచి బిజినెస్ అండి, ఇంట్లోనే ఉంటూ చేసుకునే బిజినెస్. అండ్ ఇదైతే ఒక మంచి ట్రెండింగ్ బిజినెస్ కూడా. ఎవరైతే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది ఏం చెప్పాలనుకుంటున్నాను, ఏం చేయాలి అనేది చెప్తున్నా. ఏంటి అంటే చాలామంది మార్కెటింగ్ చేయాలి అని కష్టపడుతున్నాము, మేము మార్కెటింగ్ చేయలేకపోతున్నాము అని అంటున్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఇది. అంటే బయటికి వెళ్ళి షాప్లకి వెళ్ళి అడగాలి అని అనుకునే వాళ్ళ కోసం అయితే ఇది మంచి బెస్ట్ అనమాట. అండ్ ఇప్పుడు ఏంటి అంటే అంత మంచిగా హెల్తీగా ఉండాలి, హెల్తీగా తినాలి అని చాలామంది అనుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఇంట్లోనే ఉండే వాళ్ళు ఉండరు కదా, అందరూ జాబ్స్కి వెళ్తుంటారు, అక్కడ ఇక్కడ వెళ్తూ ఉండే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు ఇంట్లోనే ఉండి చేసుకొని తినాలి అనుకుంటే కష్టం కదా. అప్పుడు ఏం చేస్తారంటే అంతా బయట నుంచి తెప్పించుకోవాలి అని చూస్తుంటారనమాట. అలా ఏంటివంటే మనకి హెల్తీ పౌడర్స్ అంటే dry fruits laddoos, healthy protein powders అలాంటివి బయట నుంచి ఎక్కువ తెప్పించుకునేది బాగా అలవాటు అయిపోయిందనమాట. అదే అనమాట ఇప్పుడు మనం చేసేది కూడా డ్రై ఫ్రూట్స్ తోటి లడ్డు, అలాగే డ్రై ఫ్రూట్స్ తోటి పౌడర్స్, అలా అన్నీ ట్రై మనమైతే చేయాలన్నమాట. చేసి మనము ఇంట్లోనే ఒక ఇప్పుడు మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందులో పెట్టవచ్చు, మేము ఇలా చేస్తాము అని, లేదంటే ఒక వెబ్సైట్ క్రియేట్ చేయొచ్చు, లేదంటే వేరే వాళ్ళతోటి ప్రమోట్ చేయించుకోవచ్చు అనమాట. చాలామంది ఇప్పుడు అట్లే చేస్తున్నారు కదా, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలామంది చూస్తూనే ఉంటాం మనం, ప్రతి ఒక్కరివి అలాగే సక్సెస్ అయిన వాళ్ళైతే ఉంటారు. ఎవరిది వాళ్ళు ప్రమోట్ చేసుకోనికి కుదరదు, ఎవరితో ఒకటి వాళ్ళతోటి ప్రమోట్ చేసుకోవాలంటుంటారు అలా అన్నమాట. మనం అనేది ఏంటి అంటే ఫస్ట్ మనము అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తెచ్చుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకొని అన్నీ బాగా వేయించుకోవాలి. పల్లీలు, జీడిపప్పు, అలాగే ఇది బాదం, అన్ని రకాలు డ్రై ఫ్రూట్స్, ఈ ఏమంటారు అన్నీ ఉంటాయి కదా, ఖర్జూరు, ఏమంటారు వాల్నట్స్, అలాంటివి అన్నీ అన్నమాట. అండ్ చియా, అవి అన్నీ అయితే తెచ్చుకోవాలి. బాగా కొంచెం వేయించుకొని మనం వీటిని అయితే పౌడర్ చేసామంటే మనకి ప్రోటీన్ పౌడర్ తయారైపోతుంది. ఇందులోకి మనం కొంచెం బెల్లం వేసి, నెయ్యి వేసి లడ్డూలాగా చుట్టామనుకుంటే లడ్డు అవుతుంది అలా అన్నమాట. ఇటు ప్రోటీన్ పౌడరు తయారు చేయొచ్చు, ఇటు లడ్డూస్ కూడా ట్రై చేయొచ్చు. చేసి మనమైతే ఆన్లైన్లో సెల్ చేయొచ్చు అనమాట. ఎవరికైనా మనం ప్రమోట్ చేయించుకోవచ్చు, లేదు అంటే మనమే సొంతగా ఒక ఇన్స్టాగ్రామ్ ఐడియో లేదంటే యూట్యూబ్ ఛానల్లో క్రియేట్ చేసి మనం సేల్ చేయాలి అనుకునేవి మనము వీడియోస్ లేక తీసి పెట్టొచ్చు అనమాట. యూట్యూబ్లో పెట్టొచ్చు, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టొచ్చు అనమాట. ఎవరైనా మాకు కావాలి అనుకుంటే వాళ్ళు మనకి మెసేజ్ చేస్తారు కదా, మాకు కూడా కావాలి, కాస్ట్ ఎంత అనేది, మనకి తగ్గట్టుగా మనమైతే కాస్ట్ అయితే చెప్పుకోవచ్చు. మనకి ఇంత పడింటాయి, మనకి ఒక కేజీకి ఇన్ని రూపాయలని పడి ఉంటుంది కదా, మనకి ఇంత లాభం అయితే చాలు అనుకొని, ప్లస్ మనకి డెలివరీ ఛార్జెస్ కూడా ఉంటాయి కాబట్టి షిప్పింగ్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. లేదంటే మన ఏమంటారు మనం పెట్టిన దాంట్లోనే ఇంకొంచెం పైసలు అయితే ఎక్కువ పెట్టి షిప్పింగ్ కూడా కలుపుకొని అలా కూడా అయితే సెల్ చేయొచ్చు అనమాట. అదే అండి, మనమైతే సొంతంగా ఇలాగైతే చేస్తూ మనమైతే బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే నీట్గా చెప్పనీకి వచ్చిందో రాలేదో అయితే అర్థమైతే కాలేదు. నాకు చెప్పడానికి ఎట్లా వచ్చిందో అలాగైతే చెప్పానండి. ఏం లేదండి, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చుకొని మనమైతే లడ్డూస్ లాగా ప్రిపేర్ చేసి మనం సేల్ చేయడం అనమాట ఆన్లైన్లో. అలా సేల్ చేసిన తర్వాత మనము అంటే ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ అందులోకి అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే ఎవరికైనా నచ్చి మనం ఇచ్చే రేటు వాళ్ళకి నచ్చినట్లయితే వాళ్ళు మనకు అయితే ఆర్డర్స్ ఇస్తారు. అప్పుడు మనము మన బ్రాండ్ నేమ్తో కానీ ఎలాగోలా ప్యాకింగ్ అయితే చేసి, ప్యాకింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి. మనము ఎట్లా చేయాలి, ఎలా పంపించాలి అనేది. పంపించాలి అనుకుంటే మనకి చాలా ఉన్నాయి పంపించేకి. ఇటు మనకి చాలా రకాలు ఉన్నాయి. మనము ఆర్టీసీలో కూడా పంపించవచ్చు, అట్లాంటివి కూడా ఉంటాయి. మనమైతే అవన్నీ ట్రై చేయొచ్చు, పంపించవచ్చు. మనమైతే ఇంట్లోనే ఉంటూ ఏదైనా చేసుకోవచ్చు. అండ్ ముందే మనమైతే తెచ్చిపెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇవన్నీ ఎవరైనా కావాలి ఖచ్చితంగా అని వాళ్ళు మనమైతే ముందే ఏమంటారు ఆర్డర్స్ ఏమంటారు క్యాష్ ఆన్ డెలివరీ కాకుండా ముందే పేమెంట్ అయితే చేయించుకుంటాము. అలా చేయించుకున్న వాటితోటి మనమైతే అమౌంట్ పెట్టుకొని అన్నీ తెచ్చుకొని వాళ్ళకి కావాల్సినప్పుడు మనము ఫ్రెష్గా చేసి పంపిస్తే సరిపోతుంది. దీంట్లో మనం ఒకవేళ వచ్చితే బెస్ట్, లేదు రాకపోతే మనకి ఇవి చేయనీకి రాకపోతే నేర్చుకొని కొన్ని రోజులు ట్రై చేసి బాగున్నాయి అనిపిస్తే చేయొచ్చు అనమాట. ఇది ఇలా ఎలా అనిపించింది, బాగా అనిపించిందో నాకైతే కామెంట్ అయితే చెయ్యండి. అండ్ ఇక్కడ నేనైతే ఇంట్లోకి పిల్లలకి మాకైతే ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను లడ్డు. ఇందులో నేనైతే బాదం, జీడిపప్పు, అలాగే అవిసె గింజలు, చియా గింజలు, మళ్ళా కర్బూజా గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పల్లీలు అన్నీ అయితే వేసాను అనమాట. అన్నీ వేసేసి ముందుగా అన్నీ వేయించేసుకున్నాను అనమాట ఒకదానికొకటి. మళ్ళా తెల్ల నువ్వులు కూడా వాడాను కొన్ని, మనం కాల్షియం బాగుంటుంది కదా అనేసి అవన్నీ వేసి కొంచెం బాగా వేయించుకున్నా. ఇంకా తర్వాత ఏం చేసిన అంటే పల్లీలని పొట్టు అయితే తీసేసుకొని ఆ పల్లీలను కూడా ఇందులోకి అయితే కలిపేసుకొని కొంచెం బాగా చల్లారించుకున్నాను అనమాట. చల్లారబెట్టుకున్న తర్వాత మనం మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది కదా, అలా అనమాట. వేడి మీద వేస్తే మిక్సీ పాడవుతుంది కదా.
అలా మనం చల్లగా పెట్టుకున్న తర్వాత ఇంకా పౌడర్ చేసుకోవాలి. ఇదిగోండి, మన ప్రోటీన్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇలాగే ఎవరైనా ప్రోటీన్ పౌడర్ కావాలి అనుకుంటే ఈ ప్రోటీన్ పౌడర్ కూడా మనము పంపించవచ్చు అనమాట. ఎవరికైనా కావాలి అంటే సేల్ చేయొచ్చు. ఇలా కాదు మాకు లడ్డు కావాలి అంటే లడ్డు కూడా ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఈ పౌడర్ లాగా చేసిన లడ్డు కూడా చేయొచ్చు. లేదు మనకి పౌడర్ లాగా కాకుండా లడ్డు అంటే ఓన్లీ మిక్స్డ్ మన నట్సే ఉంటాయి కదా, వాటిలో కొంచెం ఖర్జూర వేసి ఖర్జూర్ని మిక్సీ పట్టి అందులోకి వేస్తే మనకి ఏమంటారు డ్రై ఫ్రూట్స్ లడ్డు లాగా అయిపోతుంది. పౌడరు అవి నట్స్ తోటి లడ్డు అయితే రెడీ అవుతుంది అనమాట. ఇందులోకి నేనైతే బెల్లం అయితే వేసి మిక్సీ పడుతున్నాను. బెల్లాన్ని మనము బెల్లాన్ని ఇలా తురుముకోవచ్చు, లేదంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా మిక్సీకి అయితే వేసుకొని పౌడర్ అయితే చేసుకొని ఇందులో కలుపుకొని లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నా ప్లాన్ ఎలా అనిపించింది ప్లీజ్ నచ్చితే కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని మన వీడియోస్ని చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు అండ్ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేరు. ప్లీజ్ మీ తరపున నాకు హెల్ప్ అవుతుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. అలాగే షేర్ లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ అనేది పంపిస్తుంది అనమాట యూట్యూబ్. అందుకోసం ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ నా వీడియోస్ ఎవరికైనా యూజ్ అనిపిస్తుంటాయి కదా, వాళ్ళకైతే నా వీడియోస్ షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల నాకు కొంతమంది పెరుగుతారు. సరేనా? మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నేను ఇక్కడైతే మొత్తం బెల్లం అయితే అలా మిక్సీ పట్టుకున్నాను కదా, ఈ మిక్సీ పట్టుకున్న దాంట్లోకి నేను కొద్ది కొద్దిగా నెయ్యి అయితే పోసుకుంటూ లడ్డు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చూడండి, వీడియోస్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా చేయాలి అనేవి చాలా ఉంటాయి. చాలా మంచి బెస్ట్ బిజినెస్ అనమాట, ఫుల్ ట్రెండింగ్. ఎందుకంటే చాలా వరకు అందరూ బయట నుంచి తెచ్చుకోవడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి మన టేస్ట్ కనుక నచ్చి మనకి మంచిగా మన అందరికంటే కొంచెం తక్కువ రేటు కనుక మనం ఇచ్చినట్లయితే మన లడ్డూస్ అనేది టేస్ట్ బాగుంటే ఖచ్చితంగా మనకి ఆర్డర్స్ అయితే వస్తాయి. తప్పకుండా ట్రై అయితే చెయ్యండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసమే చెప్తున్నానండి. నేను అనుకున్నా ఇలా చేస్తే బాగుంటుందని, అందుకోసమే మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. సరేనా? మీకు కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి నాకు, సరేనా? ఇంకా ఇలా అయితే మొత్తము ఉండలైతే చుట్టేసుకొని లడ్డు ప్రిపేర్ చేసేసుకోవడమే అంతే. మొత్తం ఇంకా నెయ్యి అయితే పోసుకుంటూ లడ్డూస్ అయితే ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా కూడా బాగుంటాయి. ట్రై అయితే చేయండి, ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. బాగున్నాయి, నచ్చాయి, అనిపిస్తే ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెడితే వాళ్ళు కూడా బాగున్నాయి అని అంటారు కదా. ఇంకా బాగున్నాయి అంటే మనమైతే బిజినెస్ స్టార్ట్ చేసేయచ్చు అనమాట. అంటే నేను అనుకున్నది మీకు కూడా ఎలా అనిపించింది, యూజ్ అనిపించిందా, ఒక కామెంట్ కూడా చేసి చెప్పండి, సరేనా? మీరు అనుకున్నది నాకు కామెంట్ చేసి చెప్పండి, సరేనా? ఇంకా లడ్డూస్ అంటే అన్నీ ప్రిపేర్ అయితే చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాగా లడ్డూస్ అయితే రోజుకొకటి తింటే అటు హెయిర్కి మంచిది, స్కిన్కి కూడా మంచిదండి. మనకి అన్ని రకాల నట్స్ అవి ఉంటాయి కదా, ఇటు హెయిర్కి స్కిన్కి కూడా చాలా మంచిగా వర్క్ అవుతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి అబ్బా, ఇంట్లో తినడానికి కూడా ట్రై చేసి చూడండి, ఓకేనా? బాయ్ బాయ్, మరి ఉంటాను. ఇవి మనకి ఒక 20 to 25 days వరకు కూడా ఉంటాయి మనం మంచిగా స్టోర్ చేసుకున్నట్లయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి.